పెళ్ళైన 3 మంత్స్ కి నేను గుంటూరు వచ్చాను. గుంటూరు వచ్చాక ఒక 10-15 డేస్ కి నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. టెస్ట్లు చేయిస్తే టైఫాయిడ్ అని చెప్పారు. ఒక 2 డేస్ ఏమో హాస్పిటల్లో ఉన్నాను. ఫీవర్ ఎక్కువైపోయి. యాక్చువల్ గా అప్పటికి నేను pregnant, కాకపోతే మాకు తెలియలేదు. ఆ టైంలో అమ్మ వచ్చారు నా దగ్గరికి. అమ్మ వచ్చాక ఒక 1 వీక్ 10 డేస్ లో నేను రికవర్ అయ్యాను. అప్పుడు మా ఫ్రెండ్స్ కాల్ చేశారనమాట, ఇంకో 10-15 డేస్ లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వచ్చి రాసెల్లు అని. ఫీవర్ అయితే పూర్తిగా తగ్గిపోయింది, కానీ ఇంకా నీరసంగానే ఉన్నాను. అయినా సరే ఎగ్జామ్స్ రాద్దాం అని చెప్పేసి ఒంగోలు అయితే వెళ్ళాను గుంటూరు నుంచి. మా వారు నన్ను ఒంగోలు కాలేజ్ లో వదిలిపెట్టి ఆయనకి ఆనియన్ కి సంబంధించి ఏదో వర్క్ ఉంటే కర్నూలు వెళ్ళారు. హాస్టల్ కి వెళ్ళాక ఒక 3-4 డేస్ తర్వాత నాకు వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయింది. అయినా కూడా నాకు అసలు ప్రెగ్నెన్సీ అనే ఆలోచనే రాలేదు. ఒక 10 డేస్ ఏమో అక్కడే ఉన్నాను. వామిటింగ్స్ అవుతున్నాయి, బాగా నీరసంగా అయిపోతున్నానని మా వార్డెన్ అక్క ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకో అని చెప్పి కిట్ తెప్పించిచ్చింది. టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ అని తెలిసింది. నేను వెంటనే మా వారికి కాల్ చేశాను. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఆయన రియాక్షన్ కి అసలు సంబంధమే లేదు. Continuation next video.